గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడా పోటీల్లో భాగంగా ఆదివారంనాడు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, న్యాయమూర్తుల క్రికెట్ పోటీలు రుద్రంపూర్ లోని సింగరేణి కాలరీస్ వారి ప్రొఫెసర్ జయశంకర్ క్రీడా ప్రాంగణం, పాల లచ్చమ్మ గ్రౌండ్ లో జయప్రదంగా ప్రారంభమయ్యాయి. క్రికెట్ పోటీలను కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ కుమార్ మక్కడ్ బౌలింగ్ చేయగా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన న్యాయమూర్తి బ్యాటింగ్ చేసి ప్రారంభించారు. పోటీలు ప్రారంభానికి ముందు ప్రధాన న్యాయమూర్తి వసంత్ పటేల్ గారు మాట్లాడుతూ కొత్తగూడెం ఏరియా సింగరేణి యాజమాన్యం వారు క్రీడలను ప్రోత్సహించడంలో ముందు వరుసలో ఉన్నారని, ఫ్లడ్ లైట్లతో కూడిన గ్రౌండ్స్ నందు డే అండ్ నైట్ మ్యాచ్ లను కూడా ఆడుటకు వీలుగా. న్యాయవాదుల క్రికెట్ పోటీలు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం బార్ అసోసి ఉన్న ప్రాంగణాన్ని బార్ అసోసియేషన్ క్రీడలకు అనుమతించినందుకు Kothagudem area Singareni collieries general manager M. Shalem రాజుకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. క్రికెట్ ఆడటకు కావాల్సిన అన్ని వసతులను ఏర్పాటు చేసినందుకు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ కుమార్ మక్కడ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో principal senior civil judge Shrimati G. Bhanumathi, principal junior civil judge B. Ramarao, Singareni collieries Kothagudem area acting general manager B. Ravinder, G K O C project officer Shri Ramesh, personnel manager B Siva Kesavarao, Gautamkhani open cast superintendent engineer V V. Madhukar, deputy personnel manager M. Shravan Kumar, Kothagudem bar association క్రీడా కార్యదర్శి పిట్టల రామారావు, మాజీ అధ్యక్షుడు Anubrolu Ram Prasad, public prosecutor P. Radhakrishna Murthy.